అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-103 విందాం. హైదరాబాద్ చేరుకున్న హర్ష డైరెక్ట్గా తన కంపెనీకి చేరుకుని ఆఫీస్లోకి ఎంటర్ అవుతూనే తనకు ఎదురొచ్చిన వినోద్తో, ఎవరు చేయించారో ఏమైనా తెలిసిందా వినోద్ అని అడిగాడు. నో హర్ష, నా డౌట్ ప్రకారం అయితే ఇదా రణ్వీర్ చౌదరి గాడి పనే అయి ఉంటుంది. ఆ ఇడియట్ వాడి కంపెనీకి రావాల్సిన టెండర్ మనకు వచ్చిందని మొన్న మన సైట్లో లాక్కునే ప్రయత్నం చేశాడు. అది కుదరక ఇప్పుడు ఇలా చేసుంటాడనడంతో దానితో హర్ష అయిండొచ్చు అంటూ సిస్టమ్స్ పనిచేయకపోయినా కన్స్ట్రక్షన్ వర్క్ మాత్రం ఆగకూడదు వినోద్ అంటూ ఇంకేం మాట్లాడకుండా డైరెక్ట్గా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయి తన సిస్టమ్ చెక్ చేస్తూ, ఇంతకీ హ్యాకర్స్ అండ్ టెక్నీషియన్స్ వచ్చారా అని అడిగాడు. హా హర్ష, వచ్చారు. వాళ్ళందరూ ఒక్కొక్క ఫ్లోర్లో ఉన్న సిస్టమ్స్ అన్నీ చెక్ చేస్తున్నారు. ప్రెజెంట్ మన కింద ఫ్లోర్లోనే ఉన్నారు అన్నాడు వినోద్. దాంతో హర్ష, హో ఓకే, మరి ఇప్పటివరకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని అడిగాడు. ఇంకా లేదు హర్ష, బట్ ఇంకో 1 అవర్లో ప్రాబ్లం ఏంటని తెలుసుకుంటారంట. ప్రాబ్లం ఏంటో తెలియగానే టెక్నీషియన్స్ దాన్ని సాల్వ్ చేసేస్తారు అన్నాడు వినోద్. దాంతో హర్ష సరేనని తను కూడా కొంతసేపు సిస్టంతో కుస్తీ పట్టి ఏదో అర్థమైన వాళ్ళ, నో వినోద్, ఇది వాడి పని కాదు అన్నాడు. దాంతో వినోద్ షాక్ అయి, వాట్, ఏమంటున్నావు హర్ష, ఇది వాడి పని కాకపోతే ఇంకెవరి పని అన్నాడు వినోద్. ఇంతలో హ్యాకర్ వచ్చి, సార్ మీ సిస్టమ్స్ అన్నీ చెక్ చేశాం, హ్యాకింగ్ అయితే జరిగింది కానీ ఆ హ్యాకింగ్ డేటా గురించి అయితే కాదు. చూస్తూ ఉంటే వాంటెడ్గా ఎవరో కావాలనే మీ సిస్టమ్స్ అన్నింటినీ హ్యాక్ చేసి వాటిని క్రాష్ అయ్యేలా చేశారనిపిస్తోంది అన్నాడు అతను. దాంతో వినోద్, అంటే ఏంటి మీరు అనేది? సిస్టమ్స్ హ్యాక్ చేశారు కానీ డేటా మాత్రం స్టోల్ చేయలేదా? మీరు చెప్పేది ఎలా ఉందో తెలుసా? I love you but నువ్వనుకుంటున్నట్టుగా కాదు అన్నట్టుగా ఉంది అన్నాడు వినోద్. వినోద్ మాటలకు ఆ హ్యాకర్, మీకు కామెడీగా ఉన్న అదే నిజం సార్, నేను చెప్పేది మీకు అర్థం కాకున్నా సార్కి అర్థమయ్యే ఉంటుందన్నాడు హర్ష వైపు చూస్తూ. దానితో హర్ష, ఓకే ఇప్పుడు ఆ సిస్టమ్ సంగతి ఏంటి, ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుందా, క్రాష్ అయిన డేటా రికవరీ అవుతుందంటారా అని అడిగాడు. ఎస్ సార్, వాళ్ళు డేటా హ్యాక్ చేయలేదు కాబట్టి క్రాష్ అయిన డేటాను రికవర్ చేయొచ్చు, బట్ దానికి చాలా టైం పడుతుంది. కానీ ఎంత టైం అనేది ప్రాపర్గా చెప్పలేమండంతో ఓకే do your best అని చెప్పి అతను పంపించేసి తన చైర్లో కళ్ళు మూసుకుని కూర్చుని అటు ఇటు ఊగుతున్నాడు హర్ష. అదంతా చూసిన వినోద్, రే హర్ష, నాకేం అర్థం కావడం లేదురా. ఎవరైనా సిస్టమ్స్ హ్యాక్ చేశారంటే ఆ సిస్టమ్స్లో ఉండే డేటా హ్యాక్ చేస్తారు, కానీ ఈ రణ్వీర్ గాడు ఏంట్రా బాబు సిస్టమ్స్ని క్రాష్ చేయడానికి హ్యాక్ చేశాడు. ఇంతకీ ఆ హ్యాకర్ నాకేదో అర్థం కాలేదని అంటున్నాడుగా, ఏంటది అని అడిగాడు వినోద్. దానితో హర్ష చైర్లో నుంచి లేచి వెనక్కి తిరిగి చేతులు ఫ్యాంట్ పాకెట్లో పెట్టుకుంటూ, ఈ హ్యాక్ చేసిన వాడు లేదా చేయించిన వాడు ఆ రణ్వీర్ చౌదరి కాదు, ఒకవేళ ధనుంజయ్ కావచ్చు అన్నాడు వినోద్ వైపు తిరుగుతూ హర్ష.
ధనుంజయ్ అంటే మీకు గుర్తుండే ఉంటుందిగా, హర్ష కార్ని హ్యాక్ చేసి తన కారులో గ్యాస్ రిలీజ్ అయ్యేలా చేసి హర్ష చనిపోవాలని ప్లాన్ చేశాడు కదా, అతనే ధనుంజయ ప్రసాద్. అంటే వాడు మన కంపెనీలో ప్రాబ్లం క్రియేట్ చేసి నాతో తలపడ్డానికి రెడీగా ఉండని నాకు తెలిసేలా ఈ సైన్ సిగ్నల్ అటాక్ చేశాడు అనుకుంటున్నాను అంటూ మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. ఇక్కడ శ్రావ్య ఆ రోజంతా హర్ష కాల్ కోసం వెయిట్ చేస్తోంది. కానీ అతను వర్క్లో మునిగిపోవడంతో అతని నుంచి ఎటువంటి కాల్ రాలేదు ఆమెకు. దాంతో తనకి కూడా తన భర్తను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక, ఆయనే అన్నారుగా తనే నాకు కాల్ చేస్తానని, సో ఆయన చేసేంత వరకు వెయిట్ చేద్దాం అనుకుని పక్కనే ఉన్న టెడ్డీ బేర్ని హక్ చేసుకుని, నా నిద్ర పిచ్చితో నేను ఎప్పుడైనా ఎక్కడైనా నిద్రపోగలను, కానీ రోజులో ఒక్కసారైనా మీ గుండెలపై నిద్రపోకపోతే ఆ రోజంతా నాకు ఏదో వెలితిగా ఉంటుంది. ఈ ఆషాఢం అయిపోయేంత వరకు ఈ ఆర్టిఫిషియల్ హార్ట్ పైన నిద్రపోవాలనుకుని ఒక నిట్టూర్పు విడిచి ఆ టెడ్డీ బేర్పై తలపెట్టుకుని నిద్రపోయింది శ్రావ్య. ఆ నెక్స్ట్ డేకి హైదరాబాద్ చేరుకున్న సుశీల గారు వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి అప్పుడే హాస్పిటల్ నుంచి వచ్చిన పద్మతో, అమ్మ పద్మ, ఇంట్లో అందరూ ఏమైపోయారు అసలు? మేము బయలుదేరినప్పటి నుంచి అందరికీ కాల్ చేస్తూనే ఉన్నాం, ఎవరు కాల్ లిఫ్ట్ చేయడం లేదు, నీకు కూడా ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అసలు ఏమైంది అందరికీ అని అడిగారు విజయ్ గారు. దానితో పద్మ, అది మావయ్య అంటూ హర్ష కంపెనీలో జరిగిన ఇష్యూ గురించి చెప్పి, అందుకే ఎవరు కాల్ లిఫ్ట్ చేయడం లేదు మావయ్య, అండ్ మార్నింగ్ నుంచి నాకు వరుసగా ఆపరేషన్స్ ఉండడంతో మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేశాను అంది పద్మ. దానితో విజయ్ గారు, ఓ అవునా, ఇంతకీ ప్రాబ్లం సార్ట్అవుట్ అయిందా లేదా, ఇంతకీ ప్రణయ్ ఎక్కడున్నాడు, వాడు కూడా కాల్ లిఫ్ట్ చేయడం లేదు అని అడిగారు. ఆయనకి నిన్నంతా మన కంపెనీలో ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉండడంతో ఈరోజు హర్షకి హెల్ప్ చేయడానికి వెళ్తానన్నారు మార్నింగ్, మేబీ ఆయన కూడా అక్కడే ఉండుంటారు మావయ్య అంది పద్మ. అవునా, సరేమ్మా, నేను కూడా వెళ్తానని, సుసి నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ వంట అది ఇది అని కిచెన్లోకి పరుగులు తీయకు అంటూ రత్తమ్మని పిలిచి, రత్తమ్మ మీ అమ్మగారిని కిచెన్లోకి రానివ్వకని చెప్పి ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. కానీ సుశీల గారు తన మనసులో, ఆ ఊరు వెళ్ళి రాగానే నాకు అన్నయ్యకి ఇంత పెద్ద ఉపద్రవం ఎదురైందేంటి, ఇదేదైనా చెడుకు దారి తీయడానికి సంకేతం కాదు కదా అనుకుంటూ ఆవిడకి మనసు కుదురుగా నిలవనంటూ ఉంటే ఇక ఆగలేక స్వామీజీ గారికి కాల్ చేసి విషయమంతా వివరించి, ఊరు వెళ్ళి రాగానే ఎలా జరిగిందండి స్వామీజీ అని అడిగారు. దాంతో స్వామీజీ తన గతం తెలుసుకున్న ఆ దంపతులపై కొన్ని చెడు శక్తులు ప్రభావం చూపడం మొదలుపెట్టాయి. ఎందుకంటే వారు చేయబోయే దైవకార్యం నీకు తెలియంది కాదు తల్లి, దేవుళ్ళకి రాక్షసులకి పడదు. అందుకే దైవకార్యానికి పుట్టిన కారణ జన్మలపై రాక్షసులు నిత్యం తమ నెగిటివ్ ఎనర్జీ చూపిస్తూ ఉంటారు. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల సంభవించేవే ఈ ఉపద్రవాలు. ఈ గతం తెలుసుకున్న దంపతులు ఆ దైవకార్యం చేసేంత వరకు కూడా ఇలాంటివి సంభవిస్తూనే ఉంటాయి. ఎందుకంటే వారు మహాకార్యం చేయకుండా ఆపడానికి ఆ భార్యాభర్తలను మానసికంగా హింస పెడుతూ వారు ఆ మహాకార్యం చేయకుండా ఆపడమే వాడి ధ్యేయం అన్నారు స్వామీజీ.
దాంతో సుశీల గారు భయంగా, అంటే ఆ చెడు శక్తులు మా కన్నయ్య వాళ్ళని ఏమైనా అంటుంటే, ఇంతలో స్వామీజీ అందుకుని, భయపడకు తల్లి, అవి వారిని మానసికంగా ఇబ్బంది పెడతాయే కానీ శారీరకంగా ఏమీ చేయలేవు. ఎంత దుష్టశక్తి అయినా ఆ దేవుని శక్తి ముందు ప్రభావం ముందు నిలబడలేవు. తాత్కాలికంగా వారు ఇబ్బందులు పడినా ఆ దేవుడే వారిని అనుక్షణం రక్షిస్తుంటాడన్నారు. దానితో సుశీల గారు కాస్త నెమ్మదించడంతో, నువ్వు ఏ దిగులు పెట్టుకోకు తల్లి, వారికి ఎంతటి కష్టం ఎదురైనా ఆ దంపతులు తమను తాము రక్షించుకోగలరు, లేదంటే ఆ శివయ్య వారిని కాపాడుకుంటాడన్నారు స్వామీజీ. నైట్ ప్రణయ్ విజయ గారులతో ఇంటికి చేరుకున్న హర్ష సుశీల గారిని పలకరించి, అప్పటికే చాలా నైట్ అయిపోవడంతో సుశీల గారు తినమన్నా కూడా ఆఫీస్లో తినేసొచ్చానని అందరికీ గుడ్ నైట్ చెప్పేసి తన గదికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయి శ్రావ్యకి వీడియో కాల్ చేశాడు. కానీ మీకు తెలిసిందే కదా, మహారాణి గారు అప్పటికే మంచి నిద్రలోకి జారుకోవడంతో కాల్ లిఫ్ట్ చేయలేదు. దానితో హర్ష, దేవుడా ఏంటయ్యా ఇది, నీకు ఇది న్యాయమా? నువ్వు చేసే ప్రతి బొమ్మలో ఏదో ఒక డిఫాల్ట్ ఉన్నట్టు నా పెళ్ళాంలో నిద్రపిచ్చిని పెట్టావు. బట్ ఇది డిఫాల్ట్ అయితే కాదు, వరమనే చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో 60% మంది ఏదో ఒక టెన్షన్తో జబ్బుతో నిద్రపట్టక బాధపడేవారే ఎక్కువ. బట్ దీనికి మాత్రం ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ హాయిగా నిద్రపట్టేస్తుంది. అది కూడా ఎంత టెన్షన్లో ఉన్నా సరే. కానీ ఆ వరమే నా పాలిట శాపమైంది. ఆ నిద్రపిచ్చితో ఎన్నిసార్లు నన్ను దూరం పెట్టేసిందో లెక్కే లేదు. నా లైఫ్లో హ్యాపీ నైట్స్ కన్నా హ్యాపీ డేసే ఎక్కువ. ఏదో ఒకటి చేయాలి. ఆ రావణ్ గడు నా పెళ్ళం కోసం తపస్సు చేసినట్టు నేను కూడా దీన్ని నిద్రపిచ్చిపోవడానికి తపస్సు చేయాలనుకుని మళ్ళీ ఇంకోసారి ఆమె కాల్ చేసి లిఫ్ట్ చేయకపోవడంతో ఒక నిట్టూర్పు విడిచి పిల్లోని హక్ చేసుకుని పడుకున్నాడు హర్ష. నెక్స్ట్ డే ఆఫీస్కి చేరుకున్న హర్ష టెక్నీషియన్స్ని పిలిచి ఇంకా ఎన్ని రోజులు పడుతుందని అడగడంతో వారు అప్రాక్స్ ఒక 1 వీక్ పడుతుంది సార్ అన్నారు. దానితో హర్ష వారిని పంపించేసి తను మాత్రం ఫ్రస్ట్రేట్ అయిపోతున్నాడు. ఎందుకంటే వారు ప్రజెంట్ చేస్తున్న ప్రాజెక్ట్లో గవర్నమెంట్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కూడా ఉండడం, దానితో పాటు వారి కంపెనీలో జరిగిన హ్యాకింగ్ గురించి ఏ క్షణంలోనైనా ప్రెస్కి లీక్ అయిపోయేలా ఉంటే ఇక్కడ ఈ టెక్నీషియన్స్ ఏమో ఇంకా 1 వీక్ టైం పడుతుందని అంటున్నారు. దానితో హర్షకి ఆగనంటూ కోపం ముంచుకొచ్చేస్తోంది ఆ హ్యాకింగ్ చేయించిన వాడిపై. కానీ పాపం మన శ్రావ్య పాపకి టైమింగ్ సెన్స్ లేక కరెక్ట్గా అదే టైం హర్షకు కాల్ చేస్తోంది. అసలే ఫుల్ క్రాక్లో ఉన్న హర్షకి ఆ రింగ్ సౌండ్ ఇంకా ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంటే ఒకసారి నెంబర్ చూసి అసహనంగా కళ్ళు మూసుకుని, రేయ్ ఎవట్రా నువ్వు, ఒక్కసారి నాకు కనిపించు, అదే నీకు లాస్ట్ డే అవుతుందనుకుంటున్నాడు. కానీ శ్రావ్య ఆగకుండా ఇంకా ఇంకా కాల్ చేస్తూనే ఉండడంతో హర్షిక ఆమె ఆగదని తెలిసి కాల్ లిఫ్ట్ చేసి, బంగారం నేను చాలా బిజీలో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను ఫోన్ పెట్టైపోతుంటే వెంటనే శ్రావ్య, ఏమండి ప్లీజ్ ప్లీజ్ ఆగండి అంటూ, నైట్ మీరు కాల్ చేసినప్పుడు నేను పడుకునున్నాను, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేదు, అంతేకాని మీ మీద కోపంగా ఉన్నాను కాదు, అసలు ఆ రోజు మీ మీద కోపమే రాలేదు నాకు, జస్ట్ వచ్చినట్టు యాక్ట్ చేశాను అంతే, బట్ మీరు వెళ్ళిపోయే ముందు మీతో మాట్లాడదాం అనుకుంటే మీరేమో మీ కంపెనీలో ఏదో ప్రాబ్లం వచ్చిందని వెళ్ళిపోయారనడంతో హర్ష, హోనా సర్లే నేను తర్వాత కాల్ చేసి మాట్లాడతాను అన్నాడు. కానీ శ్రావ్య, అయ్యో సారీ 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 భర్త గారు, ప్లీజ్ నాతో మాట్లాడండి, మీ కాల్ లిఫ్ట్ చేయలేదని నాపై కోపం వచ్చిందా మీకు, ప్లీజ్ సారీ సారీ అంటుంటే హర్ష, అబ్బా బంగారం ఇప్పుడు ఎందుకు అన్ని సారీలు చెప్తున్నావు, నేను చెప్పానా నాకు కోపం వచ్చిందని, సరే నేను తర్వాత కాల్ చేస్తాను బై అని కాల్ కట్ చేస్తాడు హర్ష. కానీ శ్రావ్య మాత్రం ఆగకుండా మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూనే ఉండడంతో ఇక హర్షకి ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయి, ఏమంటారు ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు, ఆల్రెడీ చెప్పాను కదా ఇక్కడ ఇంపార్టెంట్ పనిలో ఉన్నానని, అని ఎందుకు ఇలా నన్ను విసిగిస్తున్నావు అని గట్టిగా అరిచేసి కాల్ కట్ చేసి బయటకు వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరూ ఒక్కటైన తరువాత ఫస్ట్ టైం తన భర్త తనలా కసురుకోవడంతో శ్రావ్య మనసు ఒక్కసారిగా బాధతో నిండిపోయి బాధగా బెడ్పై బోర్లా పడిపోయి, నన్నే కసురుకుంటారా, చూడండి మీరే కాల్ చేసినా నేను మీతో అస్సలు మాట్లాడను అనుకుని కొంతసేపు ఏడ్చి అలానే నిద్రలోకి జారుకుంది. ఆఫ్టర్నూన్ హర్ష తిరిగి వచ్చేటప్పటికి ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరూ ఎవరి క్యాబిన్లో వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. అది చూసిన హర్ష కన్ఫ్యూజ్ అవుతూనే తన క్యాబిన్లోకి వెళ్ళేటప్పటికి అక్కడ ప్రణయ్, వినోద్, విజయ్ గారు, చరిత కూడా ఉన్నారు. చరితను అక్కడ చూసిన హర్ష కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇంతలో హర్ష రావడం గమనించి అందరూ లేచి నిలబడ్డారు. రే హర్ష, అసలు ఏమైపోయావురా, ఎన్ని కాల్స్ చేశామో తెలుసా నీకు అని వినోద్ అంటుంటే, అది తర్వాత కానీ ఏంటి ఎంప్లాయీస్ అందరూ వర్క్ చేస్తున్నారు, సిస్టమ్స్ ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయిందా అని అడిగాడు హర్ష. హా హర్ష, ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది అండ్ డేటా కూడా ఏమాత్రం పోకుండా అంతా రికవర్ అయింది అన్నాడు వినోద్. కానీ ఎలా రా, మార్నింగే కదా ఆ హ్యాకర్ 1 వీక్ పడుతుందని చెప్పాడు, కానీ ఈలోపు అని ప్రశ్నార్థకంగా చూడడంతో, ఇదంతా చరితనే చేసింది చిన్న, మార్నింగ్ నువ్వు వెళ్ళిపోయాక మేమందరం ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఈలోపు చరిత మా దగ్గరకు వచ్చి ఈ ప్రాబ్లం తను సాల్వ్ చేస్తానని చెప్పింది. తను ఫారిన్లో కంప్యూటర్స్లో మాస్టర్స్ చేసింది కదా, సో తనకి దీని గురించి బాగా ఐడియా ఉంటుందని నీకు కూడా ఒక మాట చెప్దామని కాల్ చేశాం. బట్ నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక నేనే తనకు పర్మిషన్ ఇచ్చాను. దాంతో తన సిస్టమ్స్ అన్నీ చెక్ చేసి ఆఫ్టర్నూన్లో ప్రాబ్లం అంతా సాల్వ్ చేసేసింది అన్నారు విజయ్ గారు. అది విన్న హర్ష చరిత వైపు చూసి, thank you for the help Mrs Chanakya, మీ హెల్ప్ని మేము ఊరికే తీసుకోలేమంటూ వినోద్ వైపు తిరిగి, వినోద్ మిసెస్ చాణక్య గారికి ఎంత అమౌంట్ కావాలో అడిగి సెటిల్ చేసి పంపించేయి అన్నాడు. దాంతో విజయ్ గారు, అదేంటి చిన్న అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు తను మన ఫ్యామిలీ మెంబర్, అలాంటి తనకి అంటుంటే, ఫ్యామిలీ మెంబర్ అని వాళ్ళ కష్టాన్ని టాలెంట్ని మనం ఊరికే యూజ్ చేసుకోకూడదుగా డాడ్, అందుకే ఇది అండంతో వెంటనే చరిత, అలా అయితే నేను నీ కంపెనీలో జాబ్ చేయడానికి ఒప్పుకో హర్ష అంది. దానితో హర్ష, నోనో మిసెస్ చరిత, మీ హస్బెండ్కే చాలా కంపెనీస్ ఉన్నాయి, అందులోనూ మీరు హోమ్ మినిస్టర్ గారి కోడలు, అలాంటి మీరు మా దగ్గర వర్క్ చేయడం అంత బాగోదు, అలానే మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పేశాడు ముఖం మీదే హర్ష.
దానితో చరిత తన మనసులో, నన్ను పదే పదే మిసెస్ చాణక్య అనుకో హర్ష, తేర్లు జర్లు పాకుతున్నట్టుగా ఉంది నాకు, అది కూడా నీ నోటితో పిలుస్తుంటే, నా గుండె తూట్లు పడుతున్నట్టుగా ఉన్నాయనుకుంటూ హర్ష వైపు చూస్తోంది చరిత. హర్ష ముఖంపై చిటికలు వేసి, మీ చెక్ తీసుకుని ఇక మీరు బయలుదేరొచ్చు అన్నాడు. దాంతో చరిత తేరుకుని, నో హర్ష, నువ్వు ఒప్పుకున్నా లేకున్నా నేను ఈ కంపెనీలో వర్క్ చేయాల్సిందే. ఎందుకంటే నువ్వే నన్ను ఈ కంపెనీకి ప్రాజెక్ట్ డిజైనర్గా రిక్రూట్ చేసుకుంటూ 5 yearsకి అగ్రిమెంట్ కూడా రాసావు. సో దాని ప్రకారం చూసినా కూడా ఈ కంపెనీలో నాకు వర్క్ చేసే రైట్ ఉంది, నీకు ఇష్టమున్నా లేకున్నా అంది చరిత. ఆమె మాటలకు అక్కడ ఉన్న అందరికీ మళ్ళీ ఆమె పాత చరితలా మారిపోయిందేమోనన్న అనుమానం కలగడంతో అది పసిగట్టిన చరిత, చూడు హర్ష, నీకు ఇంకా నా మీద అనుమానం పోయినట్టుగా లేదు. నేను ఇంతకు ముందు నిన్ను పిచ్చిగా ప్రేమించింది నిజమే, కానీ ఏ ఆడదైనా తన మెళ్ళో తాళి పడక ముందు వరకు ప్రేమ ప్రేమ అంటుంది, కానీ వన్స్ తన మెళ్ళో తాళిపడిన తర్వాత పాత ప్రేమలన్నింటినీ మర్చిపోయి తన భర్తనే తన దైవంగా భావిస్తుంది. ఇన్ని రోజులు మీ ఇంట్లోనే ఉన్నాను, ఎప్పుడైనా నీ పట్ల చనువు ప్రదర్శించడం కానీ ప్రేమికురాలుగా కానీ ప్రవర్తించానా? లేదు. ఎందుకంటే నేను నా బంధాన్ని ఎప్పుడో యాక్సెప్ట్ చేసేశాను. మీ అందరికీ కూడా మొన్న ఊర్లో ఉన్నప్పుడే తెలిసిపోయింది కదా నేను చాణక్య గారు మా లైఫ్ స్టార్ట్ చేసేసామని. మరి ఇంకేంటి నీ డౌట్ అంటూ, నేను ఇక్కడ వర్క్ చేయాలనుకునేది మాత్రం నా సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ నేను ఇండిపెండెంట్గా బ్రతకగలనని అందరికీ ప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే. అలాంటప్పుడు నా భర్త కంపెనీలోనే నేను వర్క్ చేస్తే నా ఐడెంటిటీ ఏం తెలుస్తుంది చెప్పు? అందుకే ఇక్కడ జాబ్ కంటిన్యూ చేస్తానంటున్నాను అంది చరిత. ఆమె సమాధానంతో అప్పటి వరకు ఆమెపై డౌట్ పడ్డవారు కూడా ఆమె మాటలు నమ్మేశారు. దాంతో విజయ్ గారు కూడా ఒప్పుకో చిన్న అంటూ కంపెల్ చేయడంతో ఇక హర్ష తప్పక సరేనని ఒప్పేసుకున్నాడు. తర్వాత విజయ్ గారు ప్రణయ్ తమ ఆఫీస్కి వెళ్ళిపోగా చరిత రేపటి నుంచి ఆఫీస్కి వస్తానని చెప్పి తను కూడా వెళ్ళిపోయింది కన్నింగా నవ్వుకుంటూ. ఆ తర్వాత చరితే తన హర్ష కంపెనీలో రీజాయిన్ అయినట్టుగా శ్రావ్యకి ఇన్ఫర్మేషన్ లీక్ చేసింది. అది తెలిసిన మన శ్రావ్య రియాక్షన్ ఎలా ఉంటుందనేది మీరే ఊహించండి. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.